మీ మగజాతి మా ఆడజాతిని అన్నిటిలో తొక్కేస్తున్నారు.
ఏంటి, మీ ఆడజాతే మా మగజాతిని భూమి మీద లేకుండా చేస్తున్నారు. మా మగజీవులు సాధు జీవులు, గంగిగోవులు.
మీ మగజాతే వరస్ట్ జాతి.
మీ ఆడజాతి శాడిస్ట్ జాతి.
మీ మగజాతి కామిస్ట్ జాతి.
మీ ఆడజాతి క్యాసిస్ట్ జాతి.
మీరే వరస్ట్ జాతి.
మీదే వరస్ట్ జాతి.
మీదే వరస్ట్ జాతి.
మీది పరమ వరస్ట్ జాతి.
మీది వరస్ట్ జాతి.
సరే సరే సరే, ఎవరెవరిని తొక్కేస్తున్నా చూపించనా?
సరే.
ఆడదాన్ని కొడుతున్నా నువ్వే మగాడివిరా, దమ్ముంటే మమ్మల్ని కొట్టరా.
కుక్కను కొట్టాడు కొట్టాడు సార్. చూసావా, ఇప్పుడు నన్ను కొట్టు.
ఒక అమ్మాయి నిన్ను కొట్టిందంటే నువ్వు ఎంత పెద్ద పాపం చేసి ఉంటావురా. కొట్టండి రా.
చూసావా, నేను నిన్ను కొట్టినా నువ్వు నన్ను కొట్టినా ఎందుకు ఏమిటి అని అడగకుండా నన్నే కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఇంత చూసాకైనా నీకు ఇంకా అర్థం కాలేదా మీ ఆడజాతిని లేపడానికి మా మగజాతే మమ్మల్ని తొక్కుతున్నారని?
మగవాళ్ళు మంచి మనుషులు, ఆడాళ్ళు ముంచే మనుషులు.